ఆస్తి మొత్తాన్ని ఆదర్శ్ పేరు మీద రాసి కృష్ణను తీసుకుని దూరంగా వెళ్ళిపోయిన మురారి, షాక్లో మీరా. ఇంతకు ఏం జరిగింది? అసలు ఆస్తి మొత్తాన్ని ఆదర్శ్ పేరు మీద రాయడం ఏంటి? మరి కృష్ణను తీసుకుని దూరంగా వెళ్ళిపోతే భవానీ అడ్డుకోలేదా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మురారి వాళ్ళు ఇంట్లో ఉండడం ఇష్టం లేదని ఆదర్శ్ పెద్ద గొడవ చేసినా కానీ ఆస్తి మొత్తం రాయమని చెప్పినా భవానీ చెంపదెబ్బ కొట్టి ఆదర్శ్ నోటినైతే మూయించేస్తుంది. ఇంకా ఆదర్శ్ మందు తాగుతూ కూర్చునేసరికి ఏదో రకంగా ఆదర్శ్ని మర్చి చేసుకోవాలి, లేదంటే మురారిని ఇంట్లోంచి పంపించే ప్రయత్నం చేస్తాడని ఇంకా పక్కనే కూర్చుని మరీ ముకుంద అంటే మీరాగా మారిన ముకుంద అయితే ఆదర్శకి మందు పట్టిస్తూ ఉంటుంది. ముకుంద ఉన్నప్పుడు కూడా ఇలాగే నాకు మందు పోసేది అని చెప్పి ఇంకా ఆదర్శ్ అయితే ఆ జ్ఞాపకాలన్నీ జ్ఞాపకం చేసుకుని మరీ మందు తాగుతూ ఉంటాడు. ఇంకప్పుడే అక్కడికి వచ్చిన మురారి, ఏంటి ఆదర్శ్ ఏంటిదంతా, నేనంటే ఇష్టం లేకుండా పోయిందా ఏంటి నీకు? నేనంటే ఎంతో ఇష్టంగా ఎంతో ప్రాణంగా ఉండేవాడు, మనిద్దరం ఎంత స్నేహంగా ఉండేవాళ్ళం, అలాంటిది నా వంక చూడడానికి కూడా నువ్వంత ద్వేషించుకుంటున్నావేంటి అని చెప్పాను. కానీ అవునరా, నువ్వు ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు, నీ మొహవంక చూడడమే కాదు నీ పేరు తలవడం కూడా నాకు ఇష్టం లేదు, అందుకని నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోతావా? వెళ్ళవు కదా, నేను నిన్ను భరించాల్సిందే కదా అంటూ ఇంకా ఆదర్శ్ మాట్లాడేసరికి మురారికైతే చాలా బాధ కలుగుతుంది. ఇంకా చాలా ఆవేశంగా లోపలికి వచ్చేస్తాడు. ఏమైంది మురారి అని చెప్పాను కానీ ఆదర్శ్కి నేను ఇక్కడ ఉండడం ఇష్టం లేదమ్మా, అందుకే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతానని చెప్పాను. కానీ ఎందుకురా ఇంట్లోంచి వెళ్ళిపోవడం అంటూ భవానీ అయితే వస్తుంది. మరి ఏం చేయమంటావు పెద్దమ్మా, వాడు రాక రాక ఇప్పుడుకొచ్చాడు, 2 సంవత్సరాలు ఎక్కడున్నాడో ఏం చేశాడో కూడా మనకు తెలియదు, అలాంటిది ఇప్పుడు వాడిని ఎక్కడికి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాడు, అలాగని మేమిద్దరం ఒక చోట ఉండడానికి వాడు ఒప్పుకోవడం లేదు, అందుకనే వాడిని వదిలి దూరంగా నేనే వెళ్ళిపోదామనుకుంటున్నానని చెప్పాను. కానీ ఎవరి కోసం ఎవరు వెళ్ళనవసరం లేదు, ఎవరికి ఇష్టం లేకపోతే వాళ్ళే వెళ్ళిపోతారు. ఎన్ని రోజులు నువ్వు ఇక్కడ ఉన్నావు, వాడు ఎక్కడో ఉన్నాడు, అలాంటిది వాడు వచ్చాడని నిన్ను దూరంగా పంపేయమంటావా ఏంటి అంటూ ఇంకా భవానీ మాట్లాడేసరికి అది కాదు పెద్దమ్మ అనగానే ఇంకేం మాట్లాడకని చెప్పనేసరికి ఇంకా మురారి అయితే ఆవేశంగా గదిలోకి వెళ్ళిపోతాడు. ఇంకా కృష్ణ అయితే ఏంటి ఏసీపీ సార్ ఏంటిదంతా ఇలా జరుగుతుంది, మనం ఇంట్లో ఉండడం అసలు ఆదర్శకి ఇష్టం లేకుండా పోతుందేంటి, మనం ఆదర్శ జీవితం బాగు చేయాలనే కదా మనం ఇదంతా చేశాము, కానీ అలాంటిది ఆదర్శ ఎందుకు మనల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నాడని చెప్పాను. కానీ అందుకే కృష్ణ పెద్దమ్మ వద్దన్నా కానీ మనం ఇక్కడ ఉండడం అంత మంచిది కాదని అనిపిస్తుంది, మనం ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతే పెద్దమ్మ ఈరోజు కాకపోతే రేపైనా క్షమిస్తుంది. ఆదర్శ్కి మన మీద ఉన్న కోపం పోయి మనం దూరం అయ్యామన్న బాధ వస్తుంది. అప్పుడు ఆదర్శే మారతాడు కదా, ఎందుకు మనం దగ్గరగా తన కళ్ళ ముందుండి తనను బాధ పెట్టడం, అసలే ముకుంద దూరం అయిపోయిందని ఎంతగానో బాధపడుతున్నాడు కదా అంటూ ఇంకా మురారి చెప్పేసరికి మీ ఇష్టం ఏసీపీ సార్ అని చెప్పనేసరికి అమ్మతో మాత్రమే చెప్దామని ఇంక ఇద్దరూ కలిసి రేవతి దగ్గరికి అయితే వెళ్తారు. ఏంట్రా ఇలా వచ్చారు, దాని గురించే బాధపడుతున్నారని చెప్పాను కానీ కాదమ్మా, మేము ఒక నిర్ణయం తీసుకున్నాము, ఇక్కడి నుంచి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోవాలని. పిల్లో పిల్లోడో పుట్టాక అప్పుడు తీసుకుని వస్తాము, అప్పుడు పెద్దమ్మ మా మీద కోపం తగ్గించుకుంటుంది కదా, అప్పటికి ఆదర్శ్ కూడా మారతాడు, ఇంటి పరిస్థితులు కూడా చక్కబడతాయి అని చెప్పనేసరికి వద్దురా, మీరంత దూరం వెళ్ళి ఒంటరిగా అక్కడెక్కడో ఉండడం అంత మంచిది కాదు. అయినా ఆదర్శ్ ఈరోజు కాకపోతే రేపు మారతాడు, అయినా పెద్దమ్మ ఇక్కడే ఉంది కదా, ఆదర్శ్ మిమ్మల్ని ఏమీ అనకుండా చూసుకుంటుందిలే అని చెప్పనగానే మమ్మల్ని ఏదో అనేస్తుందని కాదమ్మా, ఇలానే ఉంటే వాడు ఇంకా తాగుడికి బానిసైపోయి వాడి ఆరోగ్యం మొత్తం క్షీణిస్తుంది కదా, అదే మా బాధ. వాడికి నేను ఏమీ కాకపోయినా వాడు మాత్రం నా ప్రాణ స్నేహితుడమ్మా, వాడు బాధపడుతూ ఉంటే నేను ఎందుకు చూస్తూ ఊరుకుంటాను, అందుకే ఈరోజు రాత్రికి మేమిద్దరం వెళ్ళిపోదామనుకుంటున్నాము. పెద్దమ్మకి చెప్తే వెళ్ళనివ్వదు, నీకు చెప్తే నువ్వైనా పెద్దమ్మకి తర్వాత నచ్చ చెప్తావని చెప్పడానికి వచ్చాము అని చెప్పనేసరికి వద్దు అని చెప్తుంది రేవతి అయితే. లేదమ్మా నా మాట కాదనుకో అని చెప్పి ఇంకా కృష్ణ మురారి ఇద్దరు కూడా బట్టలు సర్దుకుంటారు. ఇంకా అందరూ పడుకున్న తర్వాత అర్ధరాత్రి వేళ వెళ్ళిపోవాలని ప్లాన్ చేసుకుంటారు. ఇంకా గదిలో కూర్చుని రేవతి అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంకప్పుడే అక్కడికి వచ్చిన భవాని, ఏంటి రేవతి దేని గురించి ఆలోచిస్తున్నావు, ఇందాక ఆదర్శ పెట్టిన గొడవ గురించేనా అంటూ మాట్లాడేసరికి అది అది అని చెప్పనగానే చెప్పు దేని గురించి అని చెప్పనేసరికి నీ దగ్గర అబద్ధం దాచడం నాకు ఇష్టం లేదక్క, కృష్ణ మురారి ఇంట్లోంచి వెళ్ళిపోవాలనుకుంటున్నారు, ఆదర్శ్ మారతాడని. ఆదర్శ్ ఇలాగే ఉంటే కృష్ణ మురారీలు బాధపడడంతో పాటు నువ్వు కూడా బాధపడతావనే మురారి ఈ నిర్ణయం తీసుకున్నాడని చెప్పనేసరికి సరే నువ్వేమీ నాకు చెప్పలేనట్టే ఉండు, నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా భవానీ అయితే తన గదిలోకి వెళ్ళిపోతుంది. అందరూ నిద్రపోయారు కదా అని ఇంకా కృష్ణ మురారి ఇద్దరూ లగేజ్ తీసుకుని హాల్లోకి వచ్చేసరికి భవానీ అప్పుడే వచ్చి ఇంకా లైట్ వేయడంతో ఎక్కడికరా వెళ్తున్నారని చెప్పను కానీ ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతున్నాం పెద్దమ్మ అని చెప్పి కృష్ణ మురారి చెప్పేలోపే అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. వెళ్ళిపోతున్నారా, సంతోషం సంతోషంగా వెళ్ళిరండి అని చెప్పి ఇంకా ఆదర్శ్ అనేసరికి ఏంట్రా ఏంటి నువ్వు మాట్లాడేది అంటే వాడు ఆస్తి రాసి ఇచ్చేసి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతావా అని చెప్పాను కానీ ఆస్తే కదా పెద్దమ్మ ఇప్పుడే రాసి ఇచ్చేస్తాను అంటూ ఇంకా డాక్యుమెంట్స్ తీసుకొచ్చి గబగబా సంతకాలు చేసి ఆస్తి కాగితాల మీద కృష్ణను కూడా సంతకాలు చేయమని చెప్తూ ఉంటాడు. ఇంక ఈ లోపు మీరా అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. మురారి ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఏంటి, మురారి కోసమే కదా నేను ఇదంతా చేశాను, మురారి ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఏంటి అని కంగారు పడిపోతూ ఉంటుంది. అదంతా గమనించిన ఆదర్శ్, ఏంటి మీరా గారు మీరెందుకు అంత టెన్షన్ పడుతున్నారు, ఇందాకెంతో నా మీద ఇష్టంతో మనిద్దరం ఫ్రెండ్స్ అనే కదా నా దగ్గర కూర్చుని మరీ నాకు మందు పోశారు. అలాంటిది మీరు ఎందుకు మురారి వెళ్ళిపోతుంటే అంత కష్టపడుతున్నారు? అయినా మీ ఫ్రెండ్ని చంపేసింది మురారియే కదా, మురారి వల్లే కదా మీ ఫ్రెండ్ ముకుంద చనిపోయింది. వెళ్ళిపోనివ్వండి, వాడిని ఇంట్లోంచి వెళ్ళిపోతేనే నేను సంతోషంగా ఉంటాను అంటూ ఇంకా ఆదర్శ్ అనేసరికి ఏంటి వీడు ఎలా మాట్లాడుతున్నాడు, ఇప్పుడు మురారి ఇంట్లోంచి వెళ్ళిపోతే ఎలా కుదురుతుంది అని చెప్పి మీరా అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ఆస్తి కాగితాల మీద సంతకాలు చేసేసి, ఇగో పెద్దమ్మ ఆదర్శ్ పేరు మీద ఆస్తి మొత్తం రాసేసాను, నా పేరు మీద ఉన్నాయన్నీ కూడా ఆదర్శ్ పేరు మీదకు మార్చేశాము. మేము బాబో పాప పుట్టిన తర్వాత ఇంటికి వస్తాము, అప్పటికి ఇంట్లో పరిస్థితులన్నీ చక్కదిద్దుకుంటాయి, అప్పటికి ఆదర్శ్కి మా మీద కోపం కూడా తగ్గుతుంది అని చెప్పాను. కానీ మీ మీద నాకు ఎప్పటికీ కోపం తగ్గదు, నా ముకుందని చంపేసిన మీరు ఎప్పటికీ నాకు శత్రువులే అంటూ ఆదర్శ్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా కృష్ణ మురారి ఇద్దరు కూడా బయలుదేరుతూ ఉంటారు. ఇంకా అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంకా ముకుంద మాత్రం టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మురారి వెళ్ళిపోవడం ఎలా ఆపాలి, మురారిని ఎలా ఆపగలను, ఇప్పుడు నేను మురారి నాగమన్నా కానీ ఆగే పరిస్థితిలో మురారి కనిపించడం లేదు, వెళ్ళిపోవడానికే సిద్ధపడిపోతున్నాడు, ఇదంతా ఈ ఆదర్శ వల్లే అని చెప్పి ఇంకా ముకుంద అయితే అనుకుంటుంది. మరి నిజంగానే మురారి అన్నట్టుగానే బాబో పాపతో పాటు ఇంటికి రావాలనుకున్న వాళ్ళ కోరిక నెరవేరుతుందా? ఈలోపు ఆదర్శే మారి ముకుంద నిజ స్వరూపం తెలుసుకుని కృష్ణ మురారీలను ఇంటికి తీసుకొస్తాడా? ఇంట్లో ఉన్నది మీరా ముకుంద ఇద్దరు ఒక్కరేనన్న విషయం ఆదర్శ్ ఎప్పటికి తెలుసుకుంటాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.